వారసుడు is coming. దీనికోసం నందమూరి అభిమానులు వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. నందమూరి నటసింహం బాలయ్య వారసుడు నందమూరి మోక్షజ్ఞ తేజను ఎప్పుడెప్పుడు సిల్వర్ స్క్రీన్ పై చూస్తామా అంటూ రోజులు లెక్క పెడుతున్న టైంలో హనుమాన్ సినిమాతో పాన్ ఇండియా విక్టరీ కొట్టిన ప్రశాంత్ వర్మ నుంచి అప్డేట్ రావడంతో నందమూరి అభిమానుల ఆనందానికి అవధుల్లేవు. తానే డైరెక్టర్ అని ప్రకటించడంతో ప్రశాంత్ వర్మను నందమూరి ఫ్యాన్స్ గుండెల్లో పెట్టుకున్నారు. కానీ ఇప్పుడు అదే ప్రశాంత్ వర్మను అదే నందమూరి అభిమానులు దారుణంగా విమర్శిస్తున్నారు. దీనికి కారణం వారసుడి మొదటి సినిమా క్యాన్సిల్ అవ్వడం. ఈ డైరెక్టర్ని మొన్నటి వరకు గుండెల్లో పెట్టుకున్న బాలయ్య అభిమానులు ఇప్పుడు ఎందుకు ట్రోల్స్ చేస్తున్నారు? సింబా అంటూ అనౌన్స్ చేసిన సినిమా క్యాన్సిల్ అవ్వడానికి కారణం ఏమిటి అనేది ఈ వీడియోలో చూద్దాం. ఇండస్ట్రీని ఏలేసే వారసుడు కమింగ్ అంటూ నందమూరి అభిమానులు ఏళ్ల పాటు చెప్పుకుంటూ వస్తున్నారే కానీ అది నిజమవ్వడం లేదు. అయితే సడన్ గా Prashanth Varma Simba is coming అంటూ అనౌన్స్మెంట్ ఇచ్చాడు. దీంతో ఎన్నో ఏళ్ల నుంచి ఎదురు చూసిన రోజు వచ్చింది అంటూ బాలకృష్ణతో పాటు నందమూరి అభిమానులందరూ ప్రశాంత్ వర్మను గుండెల్లో పెట్టుకున్నారు. తమ కలలను నిజం చేసేవాడు ప్రశాంత్ వర్మ అంటూ ఎన్నో అంచనాలు పెట్టుకున్నారు. మధ్య మధ్యలో మోక్షజ్ఞ తేజ లేటెస్ట్ లుక్స్ బయటకు రావడంతో సినిమాపై అంచనాలు భారీగా పెంచుకున్నారు. సంక్రాంతి టైంలో పెద్ద పెద్ద సినిమాల మధ్య హనుమాన్ అనే చిన్న సినిమా వచ్చింది. అది ఆ టైంలో ఎంత పెద్ద హిట్ కొట్టిందో అందరికీ తెలిసిందే. అలాంటి డైరెక్టర్ చేతిలో వారసుడి ఫస్ట్ సినిమా ఉందంటే ఫ్యాన్స్ ఎంతో ఖుషి అయిపోయారు. బ్లాక్ బస్టర్ లోడింగ్ అంటూ పోస్టర్లు కూడా రెడీ చేసుకున్నారు. నందమూరి వారసుడు మోక్షజ్ఞ తేజ డెబ్యూ మూవీ. ఈ మూవీతోనే బాలయ్య రెండో కూతురు నందమూరి తేజస్విని సమర్పకురాలుగా పరిచయమవుతుంది. కాబట్టి ఈ మూవీ నందమూరి అభిమానులకు చాలా ప్రత్యేకం. అలాంటి క్రేజ్ ఉన్న మూవీకి ప్రశాంత్ వర్మ స్టోరీ కూడా రెడీ చేశాడు. తాను క్రియేట్ చేసిన ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్సిటీలో రెండో మూవీ అంటూ కూడా అనౌన్స్ చేశాడు. దీనికి తానే డైరెక్టర్ అని కూడా చెప్పాడు. అంతేకాదు, అందుకోసం నిర్మాతల నుంచి భారీగా రెమ్యునరేషన్ కూడా తీసుకున్నాడట. నందమూరి వారసుడి డెబ్యూ మూవీ కాబట్టి ప్రశాంత్ వర్మ అడిగినంత రెమ్యునరేషన్ ని ఎస్ఎల్వి సినిమాస్ అధినేత చెరుకూరి సుధాకర్ ఇచ్చారట. రెమ్యునరేషన్ పంచాయతీలు కూడా లేకపోవడంతో త్వరలోనే ఈ సినిమా పట్టాలెక్కుతుందని అంతా అనుకున్నారు. మోక్షజ్ఞ ఎంట్రీ అంతా ఫిక్స్ అని అనుకునే టైంలో బాలయ్యకు మోక్షజ్ఞకు డైరెక్టర్ ప్రశాంత్ వర్మ భారీ షాక్ ఇచ్చినట్టు తెలుస్తోంది. ఈ సినిమాను తాను డైరెక్షన్ చేయలే అని చెప్పి చేతులెత్తేశాడట. తాను కేవలం స్టోరీ మాత్రమే ఇవ్వగలనని, డైరెక్షన్ చేయడం తన వల్ల కాదని చెప్పారట. దీంతో బాలయ్య కాస్త అసహనం కూడా వ్యక్తం చేసినట్టు తెలుస్తోంది. అంతేకాదు, తన వారసుడి డెబ్యూ మూవీ ఇలాంటి పరిస్థితుల్లో ఉండటంతో చాలా సీరియస్ గా ఉన్నట్టు సమాచారం. దీంతో ఈ సినిమా రద్దయిపోయిందని ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తోంది. సినిమా రద్దయిందని, దీని వెనుక అసలు కథ వేరే ఉందని ఓ వార్త ఇండస్ట్రీలో చక్కర్లు కొడుతోంది. ఇటీవల బాలయ్య హోస్ట్ గా అన్స్టాపబుల్ సీజన్ ఫోర్ స్టార్ట్ అయిన సంగతి తెలిసిందే. అయితే ఈ సీజన్ ఫోర్ టీజర్ షూటింగ్ కి డైరెక్షన్ చేయాలని ముందుగా ప్రశాంత్ వర్మను సంప్రదించారట. దీనికి ప్రశాంత్ వర్మ రెండు కోట్ల రెమ్యూనరేషన్ డిమాండ్ చేసినట్టు తెలుస్తోంది. అది నచ్చకపోవడంతో బాలయ్య, ఆహా వాళ్ళు ప్రశాంత్ వర్మను రిజెక్ట్ చేశారట. దీంతో ఇప్పుడు నందమూరి వారసుడి డెబ్యూ మూవీకి ప్రశాంత్ వర్మ ఇలా చేస్తున్నాడనే గాసిప్ ఇండస్ట్రీలో తిరుగుతోంది.